డియర్ సార్, మేడం, ఒక్క నిమిషం కేటాయించండి. మీ పిల్లలు, బంధువులు మరియు స్నేహితుల యొక్క పిల్లలెవరైనా ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది మరియు పదవ తరగతులు చదువుతున్నారా? వారికై Mathematics లో ప్రత్యేక శిక్షణ. మీకు తెలుసా, ప్రముఖ సర్వే ప్రకారం ఎనభై రెండు శాతం మంది విద్యార్థులు మ్యాథ్స్ సబ్జెక్ట్ అంటేనే భయం, ఆందోళన చెందుతున్నారు. వీరిలో డెబ్బై శాతం మంది మంచి మార్కులు సాధించి కూడా ప్రముఖ పోటీ పరీక్షలైన I I T, NEET, C A T, G R E, GMAT మొదలగు వాటిల్లో సక్సెస్ కాలేకపోతున్నారు. ఇటువంటి ప్రతిష్టాత్మకమైన పరీక్షలలో విద్యార్థులకు మ్యాథ్స్లో కాన్సెప్చువల్ బేసిక్స్ నందు మంచి అవగాహన, అనాలిసిస్ మీద మంచి పట్టు, అప్లికేషన్ ఓరియంటేషన్లో మంచి సామర్థ్యం ఉంటే పూర్తి ఆత్మవిశ్వాసంతో విజేతగా నిలబడతారు. మా నుండి తల్లిదండ్రులకు ఒక విన్నపం. మీరు కలలుగనే పిల్లల బంగారు భవిష్యత్ కోసం ఒక మ్యాథ్స్ ఆన్లైన్ ఉచిత అవగాహన సదస్సుకు విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కూడా హాజరు కండి. ఇక్కడ మీ పిల్లలకు హై స్కూల్ స్థాయిలో మ్యాథ్స్లో మంచి నైపుణ్యం పొందటానికి కావలసిన సూచనలు, సలహాలు, మంచి రెఫరెన్స్ బుక్స్ కై Mathematics లో sixth to tenth, I I T foundation, NEET, C B S E, I C S E syllabus యందు టీచింగ్లో అనుభవం గడించిన ఉపాధ్యాయుల బృందం నుండి సూచనలు పొందుతారు. మ్యాథ్స్ ఆన్లైన్ ఉచిత అవగాహన సదస్సు తేదీ మరియు సమయం కొరకు కింద సూచించిన WhatsApp Group లో చేరండి. సార్, మేడం, ఇది విద్యార్థులకు ఖచ్చితంగా ఉపయోగపడే సమాచారం కాబట్టి మీరు మీ వాట్సాప్ గ్రూప్స్ లో ఫార్వర్డ్ చేయగలరని ప్రార్థన. మ్యాథమెటిక్స్ నందు విలువైన ఆసక్తికరమైన సమాచారం కొరకు మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయగలరు. అభినందనలతో మీ alpha young minds.